మేము ఇప్పుడు అర ఎకరంలో పెట్టాం సార్. కర్ణాటక నుంచి మొక్కలు తెచ్చాము. కర్ణాటక 20 రూపాయలు ఒక కాస్ట్ పడింది. మొక్క అనేది తెచ్చాము.
ఉమ్.
3 ఇంచులు ఉంటుంది ఒక మొక్క. కర్ణాటక నుంచి తెచ్చి పెట్టాము. ఇప్పుడు ఇవి 6 నెలలు అవుతుంది ఈ మొక్కలు పెట్టి.
ఉమ్.
ఇంతకుముందు కూడా మేము పెట్టాము, అప్పుడు కూడా లాస్ట్ ఇయర్ నుంచి అవి సంవత్సరం అయిపోయాయి. ఇప్పుడు 20 రూపాయలు కిలో అమ్ముతున్నాము మార్కెట్లో. అది వాళ్ళు అమ్ముకుంటారు సార్. మేము 20 నుంచి 25 వరకు అమ్ముతాము.
ఒక కాయ.
మేము హోల్సేల్ అమ్ముతాం కదా, అట్లా ఒక కాయల కిలో లెక్క అమ్ముతాం.
మీరు ఇప్పుడు మొత్తం అరెకరం పెట్టారు కదా, దీనికి ఎంత పెట్టుబడి అవుతుంది?
అర ఎకరం అంటే ఇప్పుడు ఒక 30,000 వరకు దున్నకానికి విత్తనాలకు అయినాయి సార్.
ఆ,
మిగతా కలుపులకు ఒక 20,000 అయినాయి.
50,000.
50,000 వరకు అయినాయి.
ఎంత వస్తుంది దిగుబడి ఎంత వస్తుంది?
మాకు ఇప్పటి వరకు అయితే ఒక 2 లక్షల వరకు వచ్చింది ఈ అర ఎకరంలో.
ఉమ్. ఉమ్.
అంటే అర ఎకరము మేము స్టెప్ బై స్టెప్ పెడతాం అన్నట్టు. ఒకసారి అర ఎకరం అయిపోయేసరికి మళ్ళీ అర ఎకరం పెద్ద చేను కూడా పక్కన ఉంది.
ఉమ్.
ఒక ఎక్కువ పెట్టాం, ఎక్కువ పెడితే మార్కెట్లో రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి అట్లా సేల్ చేసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎంత పెట్టిన తర్వాత ప్రాసెస్ ఏంటి? ఎన్ని రోజుల్లో మీరు దీనికి పెస్టిసైడ్స్ ఎట్లా వేస్తారు?
స్టార్టింగ్ మేము పెస్టిసైడ్ తక్కువనే వేస్తాం సార్.
ఆ. ఆ.
పెస్టిసైడ్ తక్కువనే వేస్తాం. కాకుంటే బాగా ఆవు పెండ వేస్తాం.
ఉమ్.
మా ఇంటి బాగా ఎక్కువ మేమే చేసుకుంటాం. వారు కూలి తక్కువ పెట్టి తక్కువ చేయను కాబట్టి మేమే చేసుకుంటాం. పెస్టిసైడ్ అంటే 999 అవి నత్రజని మామూలుగానే వేస్తాం. అవి కూడా ఎక్కువ ఆవు పెండ కోడి పెండ వేసి పండిస్తాం.
ఉమ్.
స్టార్టింగ్ నుంచి కూడా అదే మేము 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
అంతే.
8 నెలలకు మనం అమ్ముకోవచ్చు. అయితే 8 నెలలకు స్టార్ట్ అవుతుంది కొంచెం కొంచెం కొంచెం.
ఉమ్.
కాకపోతే మేము మార్కెట్లో కాకుండా వాళ్ళు ఇక్కడనే అమ్ముతుంటాం అన్నట్టు. చాలా తక్కువ కాబట్టి ఎక్కువ వీటికి తీసుకుపోము అట్లా.
ఉమ్. ఇప్పుడు ఒక కాయ ఎంత బరువు వస్తుంది?
ఇప్పుడు స్టార్టింగ్ అయితే 2 కిలోలు 3 కిలోల వరకు అవుతుంది. 1 ఇయర్ దాటినాక కిలోన్నర అట్లా తగ్గుతుంది.
ఉమ్.
3, 3.5, 4 వరకు కూడా అయింది ఇది వరకు.
ఉమ్.
కాకపోతే ఒక అన్నీ కావు, కొన్ని కిలోన్నర లోపలైతే ఉండవు.
ఉమ్. ఒక ఖాతా ఎన్ని సంవత్సరాలు వస్తుంది ఇది సీజన్?
ఇయర్స్ వస్తుందని చెప్పారు సార్. మేము 3 ఇయర్స్ నుంచి పెట్టినా వస్తూనే ఉంది ఇప్పటికి.
ఉమ్.
3 ఇయర్స్ అవుతున్నా కానీ
దాటిన తర్వాత కూడా వస్తుందా?
ఇంకా దాటి అంటే మొన్నటి వరకు 3 ఇయర్స్ అయింది. ఇప్పటి వరకు అయితే ఖాతా ఉంది, చేను ఖరాబ్ కాలే ఇంకా.
ఉమ్.
ఏమో నేనైతే వస్తుండొచ్చు ఇంకో 1 ఇయర్ వరకు అనుకుంటున్నా.
ఉమ్.
మొక్క అయితే ఎక్కువ ఉంది.
ఇప్పుడు కోత ఎట్లా ఉంటుంది? వాళ్ళు వచ్చి తీసుకొని పోతారా, మీరు తీసుకుపోయి అమ్ముతారా?
మేము ఇంటికి మేమే తీసుకెళ్తాం, మేమే తీసుకెళ్తాం.
ఉమ్.
కాకపోతే ఇది ఎక్కువ చేను కాబట్టి కాదు కదా, తక్కువనే అర ఎకరం కాబట్టి మేమే చేసుకుంటాం. ఇవి ఇప్పుడు మేము ఇదివరకు హైదరాబాద్ తీసుకెళ్ళి అమ్మాము. ఇప్పుడు ఈ మధ్యలోనే గజ్వేల్ కానీ సిద్దిపేట ఇట్లా లోకల్నే అమ్ముతాం.
ఉమ్.
హైదరాబాద్ వరకు పోతలేదు ఇప్పుడు, అక్కడ చాలా చేనులు అయినాయి కాబట్టి.
దీనికి వాటర్ ఎంత పెట్టాలి, ఎరువులు ఎంత ఖర్చు అవుతుంది మిగతా?
ఇప్పుడు అన్నీ మాకైతే ఒక 50-60 వేల వరకు మొత్తం ఖర్చు అయిపోయింది సార్ అర ఎకరానికి. ఇప్పుడు ఏం వాటర్ పెడుతున్నాం, పెద్దగా ఏం కోడి పెండతోటే పండిస్తాం.
కోడి పెండనా?
కోడి ఆవు పెండ అవి వేసి పండిస్తాం.
అంటే వాటిలో వేసి
చెట్లకు మొదట తవ్వి వేసేస్తాం.
అంటే నాటడానికి ముందు వేస్తారా, మధ్యలో వేస్తారా?
ముందు వేస్తాం, తర్వాత కూడా వేస్తాం. ముందు వేస్తాం, ఎక్కువ వేస్తాం ముందు, తర్వాత కొంచెం కొంచెం వేస్తాం.
ఇప్పుడు నాటడం ఎట్లా? ఒక్కో ఒక్కో మొక్కకు ఎంత గ్యాప్ ఉంటుంది, ఎంత ఇటు అటు?
ఎక్కువ 6 ఫీట్లు ఉంటుంది, 6 ఫీట్లు ఉండాలి. ఇక్కడ 6, ఇక్కడ 6 ఫీట్లు, అక్కడ 6 ఫీట్లు,
అంటే ఇటు వెడల్పు అటు వెడల్పు, ఒక్కో దానికి 6-6 ఫీట్ల?
6 ఫీట్లు, 2 6-6 ఫీట్లు అట్లా చూసుకొని పెడతాం.
ఇప్పుడు ఏమన్నా వర్షాలు వచ్చి కాండం బలహీనంగా ఉంటుంది కదా ఇది?
అంటే ఇవి వర్షాలంటే గాలి దుమారం పెట్టినప్పుడు పడిపోతాయి సార్. చాలా చెట్లు పడిపోయినాయి. మేము ఒక 6 ఎకరంలో 400 పెడితే 100 పడిపోయినాయి ఇప్పటి వరకు, అయిపోతాయి, పోయినాయి. అట్లా గాలి ఎక్కువ వచ్చినప్పుడు వర్షాకాలం మన రోని మృగశీలప్పుడు కంపల్సరీ పడిపోతాయి.
అది
కాయలు ఎక్కువ బరువు కూడా పడిపోతాయి,
కాయల బరువు కూడా పడిపోతాయి.
కాయలు పడిపోతాయి.
గాలి పెట్టిందంటే రాలేదు.
గాలి బరువు ఉన్నప్పుడు రాలి కింద పడిపోతాయి.
ఉత్తినే ఉంటాయి చెట్లు, అంత బలంగా ఉండవు.
అదే
దీనికి ఏం పెట్టాలని కట్టెతో సపోర్ట్ పెట్టినా ఆగలేదు సార్. పెట్టినాం అట్లా కూడా ట్రై చేసి ఏం లేదు,
మనం ఏం చేయలేమా వాటిని ఆపడానికి?
ప్రయత్నం చేసినాం కానీ ఆగలేదు సార్. ఇక్కడ సపోర్ట్ పెడితే అక్కడ పడుతుంది, అక్కడ సపోర్ట్ పెడితే ఇక్కడ పడుతుంది.
మరి ఇప్పుడు ఈ చిలుకలు కోతులు వీటి గురించి ఎట్లా మరి?
అవి కొన్ని తినిపోతాయి, అవన్నీ చూస్తున్నాము. కాకపోతే కొన్ని తినిపోతాయి సార్. ఇక అంతా ఉంటున్నాము, ఉన్నా తినిపోతాయి.
అంటే కాపలా ఉండాల్సిందేనా?
కోతుల బెడదనే బాగుంది సార్. ఇక్కడ చెట్లు బాగుంటాయి, ఊరి దగ్గర కోతుల బెడద ఉంది.
బొప్పాయికి గవర్నమెంట్ సపోర్ట్ ఏం లేదా?
మేము అడగలేదు, ఇది వరకు రాలేదు మాకు.
ఇది 3 ఏళ్ల పంట.
ఇది అది 6 నెలలు అవుతుంది, పక్కన ఉంది 3 ఏళ్ళు.
ఇది పక్కది అది ఏడాది ఏడాది.
ఈ ఏడాది అయిపోయింది అది. ఇంకా ముందు అక్కడ పెద్ద క్రాప్
ఫస్ట్ క్రాప్ ఎప్పుడు వస్తుంది?
ఫస్ట్ 8 నెలలకు ఫస్ట్ క్రాప్ వస్తుంది.
8 నెలలకు వస్తుంది.
3 ఏళ్ళ వరకు ఉంటుంది.
3 ఏళ్ళు దాటి కూడా ఉంటుంది.
దాటినా వరకు దాటినా ఉన్నది, అది ఉంది, ఇంకా కూడా అయిపోలే.
ఈ మిగతా క్రాప్స్కి దీనికి ఇది లాభదాయకమేనా?
ఇప్పుడు మాకైతే లాభమే అనిపిస్తుంది, పర్వాలేదు. కాకపోతే మార్కెటింగ్ తక్కువ, ఇక చూసుకుంటూ అమ్ముకోవాలి. మామిడి సీజన్లో అమ్మదు, అప్పుడు కొద్దిగా లాస్ అవుతుంది. సీతాఫలం వస్తుంది కదా, చిత్తల పండ్లు వచ్చినప్పుడు అప్పుడు అమ్మదు.
అవును.
వేరే పండ్లు బాగా సీజన్ వచ్చినప్పుడు ఇది దీన్ని ఎఫెక్ట్ పడుతుంది. అప్పుడు నెల రోజులు 2 నెలలు కష్టం ఉంటుంది.
పంట మధ్యలో మీరు ఇంకేమన్నా వేస్తారా?
వేస్తాం, టమాటా వేస్తాం, బీర్నీసు మామూలుగా అంతర పంటలు వేస్తాం, వేస్తాం.
తీగ పంటలు, అంతర పంటలు వేస్తారు.
ఉమ్. ఏమేమి వేస్తారు?
ఎక్కువ టమాటా వేస్తాం, తర్వాత బీర్నీస్, అవి ఇవి ఇప్పటి వరకు అవి వేసినాం.
ఉమ్. ఉమ్. పూలు కూడా కనిపిస్తుంది.
అంటే ఇవి ఇంటి సీజన్లో ఇవి కూడా కొన్ని పెట్టుకుంటాం. బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు ఇవి కూడా పెట్టుకుంటాం.
ఉమ్.
చిన్న చిన్న ఈ పైకి లేవని పంటలన్నీ పెట్టేస్తాం ఇందులో.
ఆహా, పైకి లేవని పంటలు.
ఇప్పుడు ఈ చెట్టు పైకి లేచిపోద్ది కదా, ఇవి కింద ఉండేవి పెట్టుకుంటాం.
ఉమ్. కానీ వాటికి ఎండ ఇవన్నీ అక్కర్లేదా?
అవసరం లేదు సార్, ఇవి కింద ఉన్న ఈ టమాటాకి ఎండతో అవసరం లేదు. ఎండాకాలం కూడా కంపల్సరీ పెడతాం. ఇప్పుడు ఇంత ఉంది టమాటా చెట్టు, ఇక్కడ చూడండి, మంచి కాయ కాపు వస్తుంది అట్లా.
ఉమ్, ఉమ్.
వాటికి నీడనే కావాలి.
ఓకే ఓకే.
పెద్ద సైజ్ వస్తుంది. నువ్వు బయట అంత నర్సరీలో పండిస్తే ఎట్లా వస్తుందో ఇది అట్లా వస్తుంది, పెద్దగా వస్తుంది
అవును, అంత పెద్దగా వస్తుంది. ఉమ్. ఈ వీటికి మార్కెటింగ్ బాగానే ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు టమాటా కూడా 40-50 రూపాయలు పోతుంది.
పోతున్నది. ఉమ్.
మామూలుగా జనరల్ టమాటా అయితే అందరికీ తెలుసు.
అంతేలేండి. ఉమ్.